నమస్తే, welcome to mega box office. ManaShankara Varaprasad cinema చూస్తే కొన్ని రోజుల కిందట ఒక అభిమాని రాసిన లెటర్లో ఆ సినిమా మెగా ఫ్యాన్స్ ని ఎంతలా ఇంప్రెస్ చేస్తుందో తెలుస్తోంది. ఒరే ప్రసాదు, ఇంకా ఇంకా చాలా సినిమాలు చేయాలి అంటాము కూడా, కానీ మన మెగాస్టార్ కి డెబ్బై ఏళ్ళు, కానీ సినిమాలో ఎలా కనిపించాడు, అమ్మో ఒక ఇరవై ఏళ్ళు తగ్గిపోయాయి కదా. అలానే ఇంకా సినిమాలు చేస్తూ మనల్ని ఎంటర్టైన్ చేయాలి మన శంకరుడు. ఇక మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా లేటెస్ట్ కలెక్షన్ రిపోర్ట్ ప్రకారం అయితే ఆల్మోస్ట్ మూడు వందల కోట్లకు చేరువ అయింది. జస్ట్ ఇప్పుడే వచ్చిన అప్డేట్ ప్రకారం ఈ సినిమా ఇప్పటి వరకు రెండు వందల తొంభై రెండు కోట్లు కలెక్ట్ చేసి సూపర్ గా దూసుకుపోతోంది. ఇంకా ఫస్ట్ వీకే అయింది. ఇప్పుడు మళ్ళీ జనాలు హైదరాబాద్ వచ్చేసారు. మరి ఫ్రెండ్స్ తో మన మెగాస్టార్ సినిమా ఎంజాయ్ చేయొద్దా ఏంటి? పండుగ హడావిడి అయిపోయింది కాబట్టి సెకండ్ టైం సినిమా చూసి బాస్ వింటేజ్ లుక్ ని ఎంజాయ్ చేయాలి కదా. అయితే ఈ సినిమా తర్వాత మన బాస్ నెక్స్ట్ సినిమా ఏంటి? అయ్యో లాస్ట్ ఇయరే కదా డైరెక్టర్ బాబీతో సినిమా అనౌన్స్ చేసి ఆ పోస్టర్ లో గొడ్డలి చూపించారు. ఇక సంక్రాంతి మెగాస్టార్ కి కలిసి వచ్చింది కాబట్టి నెక్స్ట్ సినిమా కూడా ఈ పండుగ సెలవులో రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. అందుకే బాబీ సినిమాని వచ్చే నెలలో పట్టాలెక్కించి షూటింగ్ కి కొబ్బరికాయ కొట్టాలి అని ఫిక్స్ అయ్యారంట మెగాస్టార్. ఈ cinema tag line the blade that set the bloody benchmark కూడా పవర్ఫుల్ గా ఉండటంతో అంచనాలు బాగా ఉన్నాయి. ఇంకా ఈ సినిమాని వెంకట నారాయణ, లోహిత్ ఎన్కేలు కేవీఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. కాస్ట్ అండ్ క్రూ విషయాలు కూడా తొందరలోనే అనౌన్స్ చేస్తారంట. కానీ మొన్నే కదా మన మెగాస్టార్ కి మోకాలు ఆపరేషన్ అయింది అన్నారు. సో అన్నిటికన్నా మన మెగాస్టార్ ఆరోగ్యం ముఖ్యం దిగులు.